హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, హేరామ్. నేను మీ ఆయుష్రామ్. ఈరోజు మనం ఒక రుచికరమైన స్నాక్స్ ని రుచి చూడబోతున్నాం. అది ఎక్కడో కాదు, మన కరీంనగర్లో టవర్ సర్కిల్లో ఉంది ఆ మహాలక్ష్మి సమోసా సెంటర్. సో ఇక్కడ కార్న్ సమోసా చాలా ఫేమస్. ఎందుకు ఫేమస్, ఏ విధంగా ఫేమస్, అండ్ అదే విధంగా ఈ కార్న్ సమోసాను ఏ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు, ఈ స్పెషల్ ఎందుకు ఆ సమోసా స్పెషల్, ఇలాంటి విషయాలు చాలా విషయాలు ఉన్నాయి. ఆ విషయాలన్నీ మనం మహాలక్ష్మి సమోసా సెంటర్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. చలో పదండి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మహాలక్ష్మి సమోసా సెంటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఓన్లీ కార్న్ సమోసానే కాకుండా ఇంకా చాలా రకాలైన వెరైటీ స్నాక్స్ ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. మేమైతే ఇక్కడ ఎక్కువ ఫేమస్ దేనికి అని అడిగితే చాలా వరకు కార్న్ సమోసా అని అన్నారు. కానీ కాకపోతే వీళ్ళలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. వాటిని కూడా జనాలు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. ఆ మనకు మక్క గారెలు ఉన్నాయి, దాని తర్వాత చిప్స్, బనానా చిప్స్, బూందీ, కారా, ఇంకా కూల్ డ్రింక్ వెరైటీ అన్ని ఉన్నాయి. కానీ కాకపోతే కార్న్ సమోసాకు మాత్రం ఇది ఫేమస్. సో ఇప్పుడు మన శ్రీ మహాలక్ష్మి సమోసా సెంటర్ కి శ్రీపల్ సార్ ఉన్నాడు, మొత్తం ఓనరు. ఈసారే చూసుకుంటారు ఇక్కడ అంతా. ఈ శ్రీ మహాలక్ష్మి సమోసా సెంటర్ లో ఎంత మహాలక్ష్మి ఎందుకు వస్తుంది, ఈ గిరాకీ ఎందుకు ఇంత అవుతుంది, ఎందుకు జనాలు ఎంత దూరం వస్తున్నారు, ఇక్కడ టేస్ట్ ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం. సో
సార్, ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు మనం? ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు?
ఇది పది సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి. సో పది సంవత్సరాల నుంచి కంటిన్యూ అదే క్వాలిటీ, సో అదే విధంగా మేము మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. సో స్వీట్ కార్న్ అనేది స్పెషల్గా మనం తయారు చేసింది ఓన్గా. ప్లస్ దాంతో పాటుగా ఇందులో క్యారెట్ అండ్ ఆనియన్స్ ఎవ్రీథింగ్, అంటే మంచి పౌష్టికాహారం గల సమోసాలు మనం ఇస్తున్నాము. సో దానికోసం పబ్లిక్ ఇంత ఇష్టపడుతున్నారు.
పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నదా?
పది సంవత్సరాలు ఇక్కడనే ఉన్నాం.
మంచి పౌష్టికాహారాలతోటి చేస్తున్నారు. ఓన్లీ సమోసా నుండి కాకుండా మళ్ళీ ఇవన్నీ పెట్టారు. అంత ఫస్ట్ సమోసా ఒకటే ఉండనా, ఇవన్నీ ఐటమ్స్ కూడా ఉంటాయి?
సమోసా ఒకటే ఉండే ఉండాను. ప్లస్ ఆడవారు అందరూ పనిచేస్తున్నారు కనుక వాళ్ళతో పాటు మక్క గారె ఓల్డ్ది మనకు, ప్లస్ నువ్వుల ముద్దలు, పల్లీల ముద్దలు, అంటే పిల్లలకు పౌష్టికాహారంగా మంచి బెల్లంతో మనం ఇవన్నీ ఐటమ్స్ అన్ని తయారు చేపిస్తున్నాం.
ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
పన్నెండు మంది దాకా పనిచేస్తున్నారు.
పన్నెండు మంది వర్కర్స్ ఉన్నారా?
మీకు మీ ఫేవరెట్ ఏముంది ఇందులో? మీకు మీకు ఇష్టమైంది కార్న్ సమోసానేనా?
అన్ని ఫేవరెట్. గ్యారే చాలా ఫేమస్. సో నువ్వుల ముద్దలు అనేది చాలా బాగుంటుంది, పల్లీల ముద్దలు బాగుంటుంది, సమోసా కూడా ఫేవరెట్. సో అన్నీ.
ఓన్లీ ఒకటే అని చెప్తే అందరు బాధపడతారని అన్ని ఫేమస్ అన్ని తీసుకుపోండి అని చెప్తున్నారు అంట. తెలివిగా బాగా చెప్పారు. మీరు ఏ టైంలో ఉంటారు, మేడం ఏ టైంలో ఉంటారు? పాపం మేడం కూడా బాగా కష్టపడుతున్నారు కదా.
సో మేము వచ్చేసి మార్నింగ్ ఉంటాను. సో మొత్తం మేడం చూసుకుంటారు.
అంటే మీకు ఓన్లీ ఇదే ఒకటేనా బిజినెస్, ఇంకో ఉన్నాయా?
సో ఉన్నాయండి, ఇంకా స్టడీ అబ్రాడ్ కన్సల్టెన్సీస్ అని ఇంకా చాలా ఉన్నాయి. సో అటు వెళ్ళడం, హోల్సేల్ వాళ్ళు చాలా మంది తీసుకెళ్తారు, వాళ్ళకి సప్లై చేయడం.
అంటే మనకి ఇక్కడ హోల్సేల్ సప్లయింగ్ ఉందా?
అవునండి, ఇప్పుడు టీ టైమ్స్ వాళ్ళు కానీ, టీ మ్యాజిక్ వాళ్ళు అందరు కానీ మన దగ్గర నుంచి తీసుకెళ్తారు. సో వాళ్ళందరికీ కూడా మనం మార్నింగ్ లోపే సప్లై చేస్తాం. నాన్ లోకల్ కూడా దాదాపు కరీంనగర్ ఓల్డ్ డిస్ట్రిక్ట్ మొత్తం మన దగ్గర తీసుకెళ్తారు.
ఓకే, మనకు ఒక బ్రాండ్ వచ్చింది ఇప్పుడు, మహాలక్ష్మి సమోసా, కార్న్ సమోసా అంటే ఫేమస్. ఈ బ్రాండింగ్ మీరు నలు దిశల వ్యాప్తి చేసేలాగా చేస్తున్నారు.
తప్పకుండా.
ఎలా ఉంది? హ్యాపీయా?
చాలా హ్యాపీ అండి. చాలా
పది సంవత్సరాల నుంచి వెళ్ళి నిర్విరామంగా నడుస్తుంది.
పది సంవత్సరాల నుంచి రామ్గా నడుస్తున్నది. సో పెద్ద సమోసా కంటే చిన్న సమోసా అనేది టేస్టీ, ఆరోగ్యం, పిల్లలకు కూడా మంచి ఫుడ్. సో అంటే ఒక త్రీ పీసెస్ తింటే సాయంత్రం పూట స్నాక్స్ పరంగా చాలా బాగుంటుంది.
ఇప్పుడు పెద్ద సమోసా అంటే మనకు ఆలు సమోసానే కదా, అది ఇప్పుడు మనకు కనిపించట్లేదు, అది చేయట్లేదా?
ఆలు సమోసా
ఓన్లీ చిన్న సమోసానేనా? అది కూడా చేస్తారు.
ఇప్పుడు ఉన్నాయండి, కాకపోతే ఏంటంటే ఇది వచ్చిన కంచెలు అది కొంచెం తగ్గింది. ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి, అంటే హోటల్స్లలో చాలా చోట్ల ఉన్నాయి. కాకపోతే ఆలుతో ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. సో ఇదేంటంటే జస్ట్ మనకు ఉల్లిగడ్డ, స్వీట్ కార్న్, సో ఏది చిన్నది కనుక చాలా ఈజీ, డైజెషన్ ఈజీ.
ఇప్పుడు మనకు మక్క గారెలు కూడా ఫేమస్ ఉన్నాయి, అవి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
అవునండి, అది ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి. ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మక్క గారె స్టార్ట్ చేసాము.
అంటే ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని చేయడానికి అంటే టైం ఎంత తీసుకుంటారు? ఇక్కడికి వచ్చే చేస్తారా లేకపోతే చేసుకొని తీసుకొని వస్తారా?
లేదండి, మనకు గోదామ్స్ ఉన్నాయి అరౌండ్లో. సో గోదామ్స్లో కూడా వాళ్ళు వర్క్ చేసుకుంటారు. సో అన్ని ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడనే అవుతుంది. లైవ్గా మొత్తం ఇక్కడనే సమోసా చుట్టడం, ఇక్కడనే కాల్చి ఇక్కడనే పబ్లిక్ ఇవ్వడం. సో అదేంటంటే మాకు చాలా ప్లస్ పాయింట్. పబ్లిక్ కూడా చూస్తుంటారు అసలు ఏంటిది, సో ఇక్కడనే అవుతున్నది, వాళ్ళు రియాలిటీగా చూస్తారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
సరే, ఈ మక్కలు ఎక్కడ నుండి వస్తాయి?
మక్కలు లోకల్నే తెప్పిస్తాను. బట్ ఏంటంటే నేను క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తా. ఇది ఎలా అంటే ఇక ఇలా అనగానే చాలా లాతగా ఉంటాయి. సో ఇలాంటి మొక్కల్ని నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇలాంటి మొక్కల ద్వారా ఏంటంటే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సో అందుకని ఇలాంటివే కంపల్సరీ ప్రిఫరెన్స్. లాత దొడ్డు మొక్కలు, ఏదో ముదిరిన మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు ఇలాంటివి నేను వాడా. టేస్టీ అంటే పది రూపాయలు ఎక్కువ కాస్ట్ పర్లేదైనా పర్లేదు, కానీ ఇలాంటి మొక్కలు రైతు దగ్గర నుంచి వెళ్ళి లోకల్లో నేను తీసుకుంటాను.
అంటే ఇక్కడ మన మార్కెట్లోనా?
మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. హైబ్రిడ్ కన్నా దీనికంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అంటే మీరు వచ్చినవి వచ్చినట్టు వెళ్ళిపోతుంటాయి, ఉంటే వాడిపోవడం.
మాకు కంటిన్యూ ఏ రోజు క్వాంటిటీ దాదాపు నాకు ముప్పై కిలోల మొక్కలు అవసరం ఉంటుంది, ముప్పై కిలోలే తీసుకుంటాం, అంతకు మించి తీసుకోము. మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళి సో యథా ప్రకారంగా చెల్లుతూనే ఉంటుంది.
దాదాపు ఎన్ని ఎన్ని కిలోల మక్కలు అవసరం ఉంటాయి మనకి?
ఇప్పుడు కొంచెం ఎండాకాలం మన సీజన్ కనుక మనకు ఇరవై నుంచి ముప్పై కిలోలు, సీజన్లో అయితే మాత్రం నాకు అరవై డెబ్బై కిలోలు మక్కలు ఈజీగా వస్తుంది.
చలికాలం, వర్షాకాలం, చలికాలం, వర్షాకాలం ఎక్కువ ఉంటుంది.
చలికాలం, రంజాన్ సీజన్ కానీ, ఏమైనా ఫెస్టివల్స్ కానీ, ఫంక్షన్స్ కానీ, సో ఫంక్షన్లో కూడా అంటే మ్యారేజెస్ కానీ ఎవ్రీ వాళ్ళు కూడా మాకు ఆర్డర్ ఇస్తుంటారు. సో దాన్ని బట్టేసి మేము చేసుకుంటాం.
ఇక్కడ శ్రీపాల్ సార్ తో పాటు మేడం కూడా ఉన్నారు. మేడం కూడా ఇక్కడ చూసుకుంటారు. సగం సార్ చూసుకుంటే సగం మేడం చూసుకుంటారు. మేడం ఏ టైంలో ఉంటారు ఏంటో తెలుస్తుందో. సుజాత మేడం గారు ఉన్నారు. ఆ మేడం, మీరు ఏ టైంలో ఉంటారు, ఎప్పుడు వస్తారు?
నేను ట్వెల్వ్కి వస్తాను. Twelve to ten, nine thirty ten. మా సారు మార్నింగ్ చూసుకుంటారు. సిక్స్ టు ట్వెల్వ్ మా సార్ చూసుకుంటారు.
అంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని ట్వెల్వ్కి వస్తారు. ఇంకా
ట్వెల్వ్కి వచ్చి టెన్ వరకు ఉంటారు.
మొత్తం అందరూ దాదాపుగా రెగ్యులర్ కస్టమర్ అందరూ మీకు పరిచయం ఉంటారు. మీకు ఎక్కువ ఏది బాగుందని చెప్తా ఉంటారు?
ఎక్కువ కార్న్ సమోసా, మగ్గగార.
ఈ మధ్య మక్కగారెలు కూడా బాగా ఫేమస్ అయిపోతుంది.
మగ్గగార ఇది అంతటి కారణం మా సారు హార్డ్ వర్క్. కారణం అనేది మా సారు ఫస్ట్ తనే స్టార్ట్ చేసిండు కరీంనగర్లో. ఎవరు స్టార్ట్ పెట్టలేదు. దాని ద్వారా అందరికీ తెలిసిపోయింది కార్న్ సమోసా అనేది.
మీరు మరి మీరు ఎట్లా ఇచ్చిర్రు ఐడియా? ఐడియా ఎవరు ఇచ్చిర్రు?
ఐడియా మా సార్.
ఒక్క నిమిషం అండి, ఇది ఏంటంటే హైలైట్. నేను తయారు చేశాను, కానీ మా మేడం అంటే కౌంటర్ కాడ ఉండడం, కౌంటర్ కాడ మెయింటైన్ చేసుకోవడం అన్నీ బాగున్నాయి. సో మార్కెట్లో ఇలా వెళ్తే నన్ను గుర్తుపట్టే కన్నా మేడం గుర్తుపట్టే చాలా మంది ఉంటారు. హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆ మేడం మీరేనా, సో షాప్కి వెళ్ళినా కానీ మేడం మీరేనా అంటే మనం ఎక్కువగా ఉంటాం కౌంటర్ మీద, మనమంతా గోదామ్స్ ఇవి మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం. సో మేడం కూడా మంచి ఆ నేమ్ అనేది ఒకటి వచ్చింది.
ఐడియా ఎవరిది మరి ఇక్కడ కాన్ సమోసా ఎక్కడ చూసారు మీరు ఫస్ట్?
తయారు చేసాం అంటే చూడలేదండి, మేమిద్దరమే ఫస్ట్, అంటే మేమిద్దరమే కలిసి ఓన్గా ఇక్కడ పెట్టుకుని, అప్పుడు వర్కర్స్ ఎవరు లేరు. సో మేమే ఎలా ఉంటే పబ్లిక్ తోని ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏది బాగుంటుంది, ఏది వేస్తే బాగుంటుంది అని వాళ్ళని అడిగి, సో వాళ్ళప్పుడు కొంచెం స్వీట్ కార్న్ వేస్తే బాగుంటుంది పిల్లలు తింటారు ఈ మధ్యలో అంటే స్వీట్ కార్న్ యాడ్ చేసాం. సో పౌష్టికారంగా బఠానీ ట్రై చేసాం, పల్లి ట్రై చేసాం, దాని తర్వాత క్యారెట్ ట్రై చేసాం. సో క్యారెట్కి వచ్చేసరికి కస్టమర్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా బాగుంది, ఇదే ఇలానే మెయింటైన్ చేయండి. సో అల్లం పేస్ట్ కానీ మసాలాలు కానీ ఎవ్రీథింగ్ అనేది మన మేమే తయారు చేసుకొని పెట్టేశాం. సో కస్టమర్ అప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో దాంతోపాటు అది కంటిన్యూ చేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ చాలా మంది వస్తున్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఏమి తీసుకుంటారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే, ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటారా?
వస్తుంటాం.
మీకు ఏది ఏం ఫేవరెట్ ఇక్కడ?
సమోసా, ఇదేంటి చిన్న సమోసా, కార్న్ సమోసా అండ్ ఇక్కడ పక్కన టీ.
కార్న్ సమోసా. రోజు అంటే రోజు రెగ్యులర్గా ఎప్పుడెప్పుడన్నా వస్తుంటారు? రెగ్యులర్
ఈవినింగ్ టైంలో, ఆఫీస్ ఈవినింగ్ టైంలో ఫ్రీ ఉన్న టైంలో వస్తాం.
ఈ సమోసా, చిన్న చిన్న సమోసా
కార్న్ సమోసా మీకు ఫేవరెటా?
ఫేవరెట్ అది.
బాగుంటుందా?
బాగుంటుంది.
దేనిలోకి మామూలుగా రోజు తీసుకెళ్తారా?
తినడానికి తినడానికి దినం తప్పి దినం ఎప్పుడన్నా పిల్లలు కావాలంటే తీసుకెళ్తాం.
అంటే మందులోకి దానికి దీనికి
ఏ అది లేదు, మందులకు కాదు, ఇంట్లోకే ఇంట్లోకే.
పిల్లలు బాగా ఇష్టంతో తింటారా?
టేస్ట్ టేస్ట్ బాగుంటాయని తీసుకెళ్తాం.
ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారా?
అవునండి, చాలా బాగుంటది ఇక్కడ కార.
మీరే మీకు మీకు ఏం ఫేవరెట్ ఇక్కడ? కార్న్ అయితే బాగా చేస్తారు, బాగుంటుంది.
సమోసాలు చాలా బాగుంటది.
కార్న్ సమోసా బాగుంటుంది. మీ పేరు?
ప్రశాంత్.
రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్గా వస్తాం. ఒక వారంలో ఫోర్ టైమ్స్ అని వస్తాం ఇక్కడికి.
ఏంది ఏం ఏం తీసుకుంటారు మీరు?
సమోసా ఎక్స్ట్రా, సమోసా కాన్ సమోసా బాగా ఫేమస్ ఇక్కడ చాలా.
ఇంటికి తీసుకెళ్తారా, ఇక్కడ తింటారా?
ఇక్కడ తీసుకెళ్తే మా పిల్లలకు చాలా ఇష్టం, పార్సల్ తీసుకెళ్తాను నేను తిని.
అందరు చాలా మంది పిల్లలు తీసుకెళ్తానని అంటారు, పిల్లలే బాగా తింటారు.
అవునన్న, ఎందుకంటే కాన్స్ ఉంటాయి, వాళ్ళు ఇష్టంగా తింటారు అన్నట్టు, అందుకోసం అని.
మంచి హెల్దీ ఫుడ్.
మన కరీంనగర్లో కాను కాన్ సమోసా ఫస్ట్ ఇక్కడనే దొరుకుతుంది, తర్వాత వేరే.
బాబా నీ పేరు?
నా పేరు అభిజ్ఞ.
ఏం చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్ క్లాసా? ఎప్పుడు వస్తుంటావా ఇక్కడికి? ఫస్ట్ టైం రావడం?
First time.
ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంది?
బాగుంది.
నీ ఫేవరెటా మక్కగారెలు? ఇక్కడ కార్న్ సమోసా కూడా ఫేమస్, చూసినావు ఎప్పుడైనా టేస్ట్ చూసినావా?
మా డాడీ ఎప్పుడు ఇక్కడనే తీసుకొస్తాడు.
మీ డాడీ ఎప్పుడు తీసుకొస్తాడు కాబట్టి నువ్వు ఇవాళ అది తినకుండా ఇది తింటున్నావు.
తిన్నాను ఫస్ట్ అదే.
ఓ ఆల్రెడీ వేసేసావా? అది అయిపోయినాక ఇదా నెక్స్ట్ రౌండ్.
ఆ,
ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
ఓకే, డాడీ ఎప్పుడు ఇక్కడనే తీస్తాడు. నీ ఫేవరెట్ మాత్రం అది, ఇదా?
రెండు.
రెండా? నీ పేరన్నా?
శ్రీలాస్య.
శ్రీలాస్య. నువ్వేం చదువుతున్నావు?
Fourth class.
నీకేం తింటావు? ఏం ఏమి ఇష్టం
నాకు సమోసా.
నీకు? స్వీట్ ఇష్టం అన్నారు కదా, సమోసా ఇష్టమా? తింటావా సమోసా?
తింటా.
ఫ్రెండ్స్, ఆఖరి ఘట్టానికి వచ్చాం. ఇంకా టేస్ట్ చూసి చెప్పడం ఎట్లుంది ఏంది అని. ఆల్రెడీ జనాలందరూ చాలా ఇష్టంతో తినేది కార్న్ సమోసా. మరి మనం కూడా ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్దాం. చాలా బాగుంది, మంచిగా క్రిస్పీగా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. నిజంగా కార్న్ మామూలుగా తిన్నప్పుడు ఒకలా ఉంటది, దాన్ని కొంచెం కారం ఉప్పు తగిలినప్పుడు వేరే రకంగా ఉంటది. మేడం ఫేవరెట్, అదేవిధంగా సార్ ఫేవరెట్ నువ్వుల ముద్ద. ఒకసారి మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయాలి అని చెప్పిండ్రు, మనం కూడా టేస్ట్ చేద్దాం, ఎట్లా ఉంటుందో చెప్దాం.
ఇది సూపర్ ఉంది, బెల్లంతో చేసింది. దీనిలో చాలా ఆరోగ్యకరమైనవి ఉంటాయి. ఇక్కడ రోజు ఒక నువ్వుల ముద్ద తినమని చాలా మంది చెప్తున్నారు. దీనివల్ల చాలా రకాలైన రోగాలు దూరం అవుతాయి. నిజంగా ఇది చాలా బాగుంది, మొత్తం సాగుతా ఉన్నది, చాలా బాగుంది ఇది. ఇది కూడా మీరు వస్తే ట్రై చేయండి, నువ్వుల ముద్ద చాలా బాగుంది. మక్కల గురించి తెలుసుకున్నాం. ఇక్కడ మక్కల మక్కలు ఎంత ఏ క్వాలిటీ వాడతారు ఏంటి అనేది ఇక్కడ మక్క గారెలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అంటే కార్న్కి సంబంధించినవి కాబట్టి ఇది అది రెండు. ఇప్పుడు ఫస్ట్ కార్న్ సమోసా, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ, ఇప్పుడు ముందుంది. అంటే ఇది కూడా చాలా బాగా ఫేమస్ అయింది ఇక్కడ, ఇది బాగుంటది అని చెప్తున్నారు. ఒకసారి వీటిని కూడా టేస్ట్ చూద్దాం. తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంది. అంటే మనం ఎక్కువ నవలడానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఇవాళ మన కార్న్ స్టోరీ. సూపర్ గా ఉంది. కార్న్ సమోసా సెంటర్ లో కార్న్ తినడం చాలా హ్యాపీగా ఉంది. నిజంగా ఎందుకు ఇంత ఫేమస్ ఇప్పుడు అర్థమైపోయింది. చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చూడండి. మన కరీంనగర్ టవర్ సర్కిల్ దగ్గర ఉంటది. ఆ, ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇది ఇవాళ మన కార్న్ స్టోరీ. మళ్ళీ కలుద్దాం, అందరూ సెలవు. నమస్తే, టాటా, బై బై. హే రామ్, నేను మీ ఆయుష్ రామ్.